Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ZPHS నగునూరులో కరీంనగర్ రూరల్ మండలంకు సంబంధించి CM కప్ పోటీలు ఈరోజు అంగరంగ వైభవంగా MPDO శ్రీ ఏ సంజీవరావు, MEO Shri కె రవీందర్, మండల పంచాయతీ అధికారి శ్రీ జగన్మోహన్ రెడ్డి, పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ ఏ తిరుపతిరావు, కరీంనగర్ మండల ఎస్జీఎఫ్ కార్యదర్శి శ్రీ రమేష్, గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీ లక్ష్మణ్, ZPHS పాఠశాల ఉపాధ్యాయిని ఉపాధ్యాయులు, మండలంలోని మండల పరిషత్ సిబ్బంది, మండలంలోని వ్యాయామ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలలో రూరల్ మండలంలోని వివిధ గ్రామాల నుండి వాలీబాల్ టీంలు, కబడ్డీ టీములు, అదేవిధంగా ఖోఖోకు సంబంధించిన టీంలు 120 మంది క్రీడాకారులు హాజరు కావడం జరిగింది. ఈ పోటీలలో అమ్మాయిలకు సంబంధించినటువంటి అన్ని మ్యాచ్లను నిర్వహించి విజేతలను ప్రకటించి జిల్లా స్థాయిలో ప్రాతినిధ్యం చేయడానికి అమ్మాయిలకు సంబంధించిన ఖోఖో, కబడ్డీ మరియు వాలీబాల్కి సంబంధించిన టీంలను ప్రకటించి త్వరలో జరగబోయే జిల్లా స్థాయి పోటీలలో రాణించాలని MPDO శ్రీ ఏ సంజీవరావు మరియు
8.
Start.
My name is Harini. నేను ZPHS నగునూరులో చదువుతున్నాను. ఈ CM కప్ వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. నేను వాలీబాల్ పార్టిసిపేట్ చేస్తున్నాను. ఇప్పుడు చదువే కాకుండా మనకు ఫిజికల్ ఎక్సర్సైజెస్ కూడా ఉండాలి. దానివల్ల మనకు ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది. ఇప్పుడు చదువే చదవడం కాకుండా గేమ్స్లో కానీ పార్టిసిపేట్ చేయడం వల్ల మన హెల్త్ బాగుంటుంది, ప్లస్ మనం ఆనందంగా ఉంటాం. ఇంకా ఈ CM కప్ వల్ల నాకైతే చాలా మంచి ఆపర్చునిటీ వచ్చింది. నాకు ఈ CM కప్ గురించి చెప్పింది మా పీటీ మేడం. నాకైతే చాలా సహకరిస్తున్నారు. వారు చేయడం వల్ల ఇప్పుడు నేను గేమ్స్లో ఉంటున్నాను. అండ్ ఇప్పుడు మనకు ప్రతి గేమ్లో, ప్రతి అథ్లెటిక్స్లో, దేంట్లోనైనా కానీ విమెన్స్ది ఎక్కువ ఉంటుంది. అలాగే ఉండాలి. ప్రతి ఒక్కరు బాగుండాలి. ప్రతి ఒక్కరు మంచిగా గేమ్స్ ఆడాలి. చదువే కాకుండా గేమ్స్ కూడా ముఖ్యమే. Thank you. అమ్మాయిలు దేనికి తక్కువ కాదు, మనం కూడా ప్రతి దాంట్లో ముందున్నామని నిరూపించుకోవాలి. Thank you.
Start.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు నేడు మన కరీంనగర్ రూరల్ మండల స్థాయిలో CM కప్ క్రీడల నిర్వహణ ప్రారంభించబడ్డది. ఇట్టి ప్రారంభానికి మనకు ప్రారంభానికి ఏర్పాటు చేసిన స్థానిక ఎంఈఓ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మండల స్థాయి కమిటీ చైర్మన్ అయిన మన కరీంనగర్ ఆర్డీఓ గారు మహేష్ గారి నేతృత్వంలో మొత్తం మండల స్థాయి కమిటీ సభ్యులైన నేను మెంబర్ కన్వీనర్గా MPDO మరియు ఎంపీఓ మరియు ఎస్ఐ అండ్ ఎంఆర్ఓ మరియు ఇతర మన PD Ramesh sir Durshedu member secretary గారి ఆధ్వర్యంలో సమస్త పీడీలు మరియు అందరి సిబ్బంది విజయవంతంగా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ క్రీడల నిర్వహణ 3 రోజులు జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు దాదాపు మనకు 500 నుండి 600 మంది మనకు ఆన్లైన్లో నమోదు చేసుకోవడం జరిగింది. రేపటి నుండి ఎల్లుండి వరకు కూడా పూర్తి స్థాయిలో అందరూ క్రీడాకారులు పాల్గొని విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా మనకు ఈ క్రీడల సందర్భంగా భోజన వసతి ఏర్పాటు చేసిన దాత అంటే స్పాన్సరర్ మన పురమల శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది కమిటీ తరఫున. అదేవిధంగా దాదాపు ఒక 100 టీ షర్ట్లు కూడా క్రీడాకారులకు శ్రీ పురమల శ్రీనివాస్ గారు అందజేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా అనేక సహాయ సహకారాలు అందించిన ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీలు, స్థానిక సిబ్బంది మరియు వివిధ రోజువారీగా క్రీడలను పర్యవేక్షిస్తున్న మా కార్యాలయ పర్యవేక్షకులు సంపత్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంతటితో
అందరికీ నమస్కారం. గౌరవ ఆర్డీఓ గారి అధ్యక్షతన CM కప్ యువతకు యువకులకు అందరికీ కూడా కరీంనగర్ రూరల్ మండల్ కేంద్రంలో భాగంగా మనము కరీంనగర్లో ఉన్నటువంటి రూరల్ స్థాయిలో ఉన్నటువంటి నగునూరు మా పాఠశాలలో మనము క్రీడాకారుల యొక్క పోటీలు, క్రీడా పోటీలు నిర్వహించుకుంటున్నాం. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు MPDO sir గారికి, అలాగే వివిధ పాఠశాలల నుంచి ఇచ్చేసి సేవలు అందిస్తున్నటువంటి గౌరవ పీడీస్ అండ్ పీటీస్ అందరికీ, మరియు వివిధ పాఠశాలల నుంచి విద్యార్థులను పంపించినటువంటి గౌరవ ప్రధానోపాధ్యాయులందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ CM కప్ క్రీడా పోటీలు అనేటువంటిది యువతలో మంచి ఒక ఆనందోత్సవాలను నింపే దిశగా, అంతేకాకుండా వాళ్ళలో ప్రతిభను వెలికి తీయడానికి కూడా మనకి క్రీడా పోటీలు అనేటువంటివి చాలా ఉపయోగదాయకంగా ఉంటుంది. దీంట్లో భాగంగా సార్ MPDO గారి పర్యవేక్షణలో మేమందరం కూడా ఈ కమిటీ మెంబర్స్ అందరం కూడా కావాల్సినటువంటి వసతులు ఇవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మిగతా మండల్స్తో పోలిస్తే కరీంనగర్ రూరల్ మండల్ స్థాయిలో పకడ్బందీగా చక్కని సదుపాయాలు ఏర్పాటు చేసి ఈ CM కప్ పోటీలను నిర్వహించేసి అన్నింటిని విజయవంతం చేస్తామని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా పాఠశాలను ఎంపిక చేసినందుకు గౌరవ ఆర్డీఓ సార్ గారికి మరియు కమిటీ మెంబర్స్కు, దీన్ని లీడ్ చేస్తున్నటువంటి హెచ్జిఎఫ్ సెక్రటరీ రమేష్ సార్ గారికి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది 3 రోజుల కార్యక్రమం కనుక యువత కూడా అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆల్రెడీ ఆన్లైన్ ద్వారా ఎంట్రీస్ అన్ని కూడా చేసుకున్నారండి. ఏమి ఖచ్చితంగా అందరూ కూడా ఎవరైతే ఆన్లైన్ ఎంట్రీ చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా రేపు హాజరు కావాలని ఈరోజు సుమారుగా 120 మంది పాల్గొంటున్నారు. రేపు మేము ఇంకా 350 మంది వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రాన్స్పరెంట్గా విజేతలను కూడా ఎంపిక చేసి క్రీడా పిల్లల్లో, యువతలో మంచి మార్పు వచ్చే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. యాజ్ ఏ ఎంఈఓగా, కరీంనగర్ రూరల్ మండల్ ఎంఈఓగా, మరి ఈ పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయుడిగా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. Thank you one and all. Thank you.